ఈరోజు నేను టమాటా రైస్ చేస్తున్నానండి. ఫస్ట్ బాండి పెట్టుకుని, కుక్కర్ పెట్టుకొని, ఆయిల్ వేసుకొని చెక్క, లవంగం, సాజీరా వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకున్నాను, ఉల్లిపాయ వేసాను, కాస్త కరివేపాకు వేసుకున్నాను. ఇది మంచిగా ఫ్రై చేద్దాం. ఇది మంచిగా ఫ్రై అవుతుంది కదా, దీంట్లోనే పుదీనా కూడా యాడ్ చేసేసుకుందామండి. ఆయిల్లో ఫ్రై అయితే ఫ్లేవర్ అంతా బయట రిలీజ్ అవుతుంది. పుదీనా ఎప్పుడు ఆయిల్లోనే ఫ్రై చేయండి. కాస్త పుదీనా వేసుకుని ఇది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. చిటపట చిటపటమంటుంది. ఇప్పుడు దీంట్లో కాస్త ఉప్పు వేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది కూడా ఫ్రై చేసుకుందామండి. ఆనియన్ ఫ్రై అయింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గుతుంది. ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు దీంట్లోకి టమాటా మిక్సీ కొట్టుకున్న టమాటా ప్యూరీ వేసుకున్నాం. టమాటా ప్యూరీ మొత్తం వేసి, ఇది మరీ మెత్తగా కొట్టలేదండి, కచ్చాబచ్చగానే కొట్టాను, బరకగా గ్రైండ్ చేశాను. ఎందుకంటే టమాటా ముక్కలు వేస్తే పిల్లలు తీసి పక్కన పెడతారు కదా, సో దానికోసం రైస్లో మిక్స్ అయిపోద్దని ఇట్లా మిక్సీ కొట్టి వేస్తున్నాను. ఓకేనండి, ఇది మంచిగా మగ్గనిద్దాం. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి సిమ్లో పెట్టి మంచిగా దీన్ని కుక్ చేద్దామండి. ఇప్పుడు టమాటా మంచిగా ఉడికింది కదా, కొంచెం కారం, అలాగే కొద్దిగా పసుపు, ఇంకా గరం మసాలా. నేను గ్రైండ్ చేసుకున్న గరం మసాలా యాడ్ చేస్తానండి. గరం మసాలా వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. టమాటా అయితే ఉడికిపోయింది. దీంట్లో ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసేసి మిక్స్ చేసి, నేను 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకుందాం. వాటర్ యాడ్ చేస్తానండి. సాల్ట్ సరి చూసుకొని, సాల్ట్ తక్కువైతే కాస్త సాల్ట్ వేసుకొని, ఇప్పుడు ఇది కొంచెం బాయిలింగ్ అయినాక రైస్ వేసి కుక్కర్ విజిల్ పెట్టేసుకుందాం. వాటర్ చూడండి ఎలా బాయిల్ అవుతుందో. ఇప్పుడు మనం దీంట్లో రైస్ యాడ్ చేసేసుకుందాం. దీంట్లో రైస్ అయితే యాడ్ చేసేసుకుందాం. దీన్ని ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసి దీన్ని విజిల్ పెట్టేసుకుందాం. 3 విజిల్స్ అండి.
దీంట్లో రైస్ అయితే యాడ్ చేసేసుకున్నాం. దీన్ని ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసి దీన్ని విజిల్ పెట్టేసుకుందాం. 3 విజిల్స్ అండి. కుక్కర్ విజిల్ పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని అయితే 3 విజిల్స్ రానిద్దాం. ప్రజెంట్ ఏం లేదు. ఓకేనండి, 3 విజిల్స్. విజిల్ తీసేసిన తర్వాత రైస్ అయితే మంచి కుక్ అయిపోయిందండి. చూడండి.